హాయ్ అండి, ఈరోజు కరివేపాకు కారపొడి చేసుకుందామండి. ముందుగా కరివేపాకుని కడుక్కుని ఆరబెట్టుకున్నానండి ఓ రోజంతాను. ఇప్పుడు తయారు చేసుకుందామండి. ఒకప్పుడు తీసుకున్నాను. కంటికి మంచిది కాబట్టి కరివేపాకు తినటం వలన పిల్లలకి మంచిదనండి. ఇలా కారపొడి చేసి పెడతాను. దానికి కావాల్సినవి ఒక 20 ఎండుమిరగాయలు తీసుకున్నా, ఒక గుప్పుడు ధనియాలండి, పెద్ద స్పూన్తో శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు అయితే కాల్షియం కాబట్టి పిల్లలకి మంచిదండి. ధనియాలు పైచం చేయకోకుండా ఉంటుందండి. శనగపప్పు టేస్ట్కి బాగుంటుంది. ఇవ్వండి కావాల్సినవి. ఒక ఎల్లుల్లిపాయ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఎల్లుల్లిపాయ కూడా మంచిదే. ముందుగా బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకుని ముందు ఎండుమిరగాయలు వేసుకున్నానండి. డ్రై రోస్టే చేసుకుందాం. ఎండుమిరగాయలు కొద్దిగా వేగాక అందులోనే ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా కొద్దిగా వేపుకుని వేగుతున్నాయండి. అందులోనే కొద్దిగా డ్రై రోస్ట్ లాగానే వేపుకుంటే ఆయిల్ వేయకోకుండాను కరివేపాకులో ఎక్కువ నూనె పడుతుంది కాబట్టి ముందు డ్రై రోస్ట్ లాగా వేపేసుకుందామండి. వేగిని బాగా వేపుకున్నానండి. ఇప్పుడు కొంచెం శనగపప్పు నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని బాగా వేపుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని వేపుకుంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు కారపొడికి వేపుతున్నప్పుడు చక్కగా ఈ కారపొడి ఫస్ట్ ముద్దలో కానీ పెట్టుకుని వేసి పెడితే పిల్లలకి కంటికి మంచిదండి. నేనైతే డైలీ ఇడ్లీలో వేసి పెడతాను మా పిల్లలకి నెయ్యి వేసి. వేగిపోయినాయండి. ఇప్పుడు తీసుకుని ప్లేట్లో వేసేసుకుందాం. మళ్ళీ బాండీలోను పెట్టుకుని ఈ కరివేపాకు అంతాను వేసుకుని చక్కగా వేపుకుందామండి. ముందు ఒక 5 మినిట్స్ అవుతే శుభ్రంగాను మామూలుగానే వేపుకుందాం. ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. కంటికి మనం తినే ఆహారం కలుషితం అవుతుంది కాబట్టి మందులు వేయండి. కరివేపాకు ఒకటి, మునగాకు ఒకటి చాలా మంచిదండి పిల్లలకి. నేను కారపొడిలోనే వేస్తాను, ఈరోజు నాకు లేదు. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఎగినాయి కాబట్టి బాగాను ఆయిల్ వేసుకుని వేపుకుందాం. ఒకసారి కలుపుకుందాం.
కరివేపాకు జుట్టుకు కూడా ఎంతో మంచిదండి. కరివేపాకు నూనె కూడా చేస్తాను. మా పిల్లల జుట్టు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం వేపుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం వేపుకుందాం. ఒక 5 మినిట్స్ అండి. మొత్తం కూడా నూనెలో కూడా వేగినట్టు అవుతుంది. డ్రై రోస్ట్గా చేసుకున్నాను, అందుకని ఎక్కువ ఆయిల్ పట్టుకోకుండా ఉంటుంది. ఇందులో దీనికి సరిపడగా జీలకర్ర అండి. జీలకర్ర కూడా డైజెషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుకుందాం. మీరు కూడా చేసి మీ పిల్లలకి ఇలా పెడతారండి. నేనైతే మా పిల్లలు చక్కగా ఇష్టపడి తింటారండి. చింతపండు 4 పరకలండి వేసుకున్నాను. అయిపోయిందండి. ఒకసారి తిప్పుకుని చల్లారాక మిక్సీ ఆడుకుందాం. చల్లారిపోయిందండి. దీనికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. నేను గళ్ళు ఉప్పునే చక్కగా మెత్తగా మిక్సీ ఆడేసుకుంటానండి. ఇదే సాల్ట్ లాగా వాడుకుంటా. ఒకసారి వేసుకుని మొత్తం కలిసేలాగా ఇందులో తడి ఏమన్నా ఉంటే చక్కగా పీల్చేస్తుందండి, అప్పుడు బాగుంటుంది. మిక్సీ ఆడుకుందామండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకున్న 4 ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకుని మిక్సీ ఆడుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసుకుంటాను. చల్లారాక చక్కగాను గాజు దాంట్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. నాకు ఇదైతే ఒక వారం వస్తుందండి అంతే. మా పిల్లలు ఈ కారపొడి ఇష్టపడే తింటారు. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, కంటికి ఎంతో మంచిది, అలాగే జుట్టుకు కూడా చాలా మంచిది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన టేస్టీ టేస్టీ కరివేపాకు కారపొడి రెడీ అండి. మీరు కూడా చేసి మీ పిల్లలకి పెట్టుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.